అందరికీ నమస్కారం. ఇటీవల విజయవాడ నగరాన్ని మరియు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఏ విధంగా వరదలు అతాకుతలం చేసి జన జనజీవనానికి తీవ్ర అంతరాయం కలిగించడమే కాకుండా ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం ఎంత భారీ ఎత్తున జరిగిందో మనకందరికీ తెలిసిన విషయం. ఈ కష్టకాలంలో బాధితులకి, ప్రభుత్వానికి మన యొక్క అండదండలు, మన యొక్క ఔదార్యం చాలా చాలా అవసరం. అందువలన బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు, బొబ్బిలి ప్రాంత ప్రజలు ఔదార్యానికి, దాతృత్వానికి ఎప్పుడు కూడా పెద్ద మనుషులే అని నిరూపించుకునే అవకాశం మనకి ఇవాళ దక్కింది. ఎందుకంటే ఈ అవకాశాన్ని మనం తప్పకుండా మన ఔదార్యం ప్రదర్శించి మన సీఎం రిలీఫ్ ఫండ్కి భారీ మొత్తంలో బొబ్బిలి నియోజకవర్గం నుంచి నేను ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నాను. గత రెండు రోజులుగా నిన్న అవనివ్వండి, ఇవాళ అవనివ్వండి, అనేక మంది దాతలు వారి యొక్క ఔదార్యాన్ని చాటుకున్నారు. ప్రతి ఒక్కరు కూడాను ఈ అవకాశం ఈ అవకాశాన్ని మనం నష్టపోయినటువంటి ప్రజలకి, నష్టపోయినటువంటి ప్రాంతానికి అండగా నిలబడడానికి మనం తప్పకుండా మన వంతు సాయం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడాను బొబ్బిలి నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో మీ దాతృత్వాన్ని, మీ పెద్ద మనసును చాటుకొని సీఎం రిలీఫ్ ఫండ్కి తప్పకుండా మీ యొక్క కాంట్రిబ్యూషన్ చేయాలని నేను మిమ్మల్ని రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.